మిత్రులారా, అందరికీ నమస్కారం. ఈరోజు మన ముస్లిం సమాజం మన దేశంలో స్వాతంత్ర పోరాటంలో ధనమాన ప్రాణాలు ఎక్కువగా నష్టపోయింది మన ముస్లింలే. అన్ని వర్గాల వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు పాల్గొన్నారు స్వాతంత్ర పోరాటంలో. కానీ ఎక్కువ మంది ప్రాణాలు అర్పించింది మన ముస్లింలు. ఇది చరిత్ర చెప్పిన సత్యం. అయితే అలాంటి మన ముస్లింల పరిస్థితి మన దేశంలో ఎలాంటి ప్రమాదకరమైన పరిస్థితుల్లో ఉందో, మనం ఈ దేశ పౌరులం కాదు అని చెప్పకనే చెప్పింది బీజేపీ పార్టీ అని ఇది నేను చెప్పే మాట కాదు. స్వయాన మన కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి శ్రీమతి నిర్మలా సీతారామన్ గారి భర్త శ్రీ పరకాల ప్రభాకర్ గారు ఎంత వివరంగా చెప్పారో ఒకసారి మీరు వినండి, నిజాలు తెలుసుకోండి. ఇది వినండి, మళ్ళీ మాట్లాడతాను.
ముస్లింల పరిస్థితి ముందు ముందు ఏం కాగబోతోంది అనేదానికి మనకి ఇప్పటికీ కొన్ని చాలా నిదర్శనాలు ఉన్నాయి. అదేంటో చెప్తాను మీకు. ఇవాళ దేశ చరిత్రలో మొట్టమొదటిసారి కేంద్ర క్యాబి క్యాబినెట్లో ఒక్క ముస్లిం లేరు.
యా, ట్రూ.
కేంద్ర క్యాబినెట్లోనే కాదు, council of ministers, minister of state, deputy minister వీళ్ళలో కూడా ఒక్కరు కూడా లేరు.
ఎవ్వరు లేరు.
అంతేకాదు, భారతీయ జనతా పార్టీ లోక్సభ పక్షంలో ఒక్క ముస్లిం లేరు. భారతీయ జనతా పార్టీ రాజ్యసభ పక్షంలో ఒక్క ముస్లిం లేరు. భారతీయ జనతా పార్టీ తరపున యూపీ లాంటి ఒక పెద్ద రాష్ట్రంలో, ఆ రాష్ట్రంలో చాలా ఎక్కువ శాతం ముస్లింలు మైనారిటీలు ఉన్నా కూడా ఒక్క ఎమ్మెల్యే అంటే ఒక్క ఎమ్మెల్యే భారతీయ జనతా పార్టీ తరపున ఇవాళ ముస్లిం లేరు.
ముస్లిం
గుజరాత్లో లేరు. గుజరాత్లో నాలుగైదు దఫాల నుంచి లేరు. యూపీలో రెండు దఫాల నుంచి వస్తున్నారు వీళ్ళు, రెండు మూడో దఫా ఇది, మూడో దఫా కూడా లేరు. నిన్న కాక మొన్న కర్ణాటకలో ఓడిపోయారు, అప్పుడు కూడా లేరు భారతీయ జనతా పార్టీ నుంచి. అంతేకాదు వనజ, మీరు టిక్కెట్లు ఇచ్చి ఓడిపోయి లేరు అనుకోకండి, అసలు టిక్కెట్టే ఇవ్వలేదు అంటే ఈ దేశంలో మీకు భాగస్వామ్యం లేదు అనేటువంటిది చాలా స్పష్టంగా మీకు రాజకీయాలతోటి మీకు సంబంధం లేదు, ఈ దేశ రాజకీయాలతోటి మీకు ప్రాతినిధ్యం మేము కల్పించం అనేటువంటి మాట ఎంత బలంగా చెప్పారు కేంద్ర మంత్రిమండలి. మొట్టమొదటిసారి చరిత్రలో మంత్రిమండలి లేరు, పార్లమెంటు పార్టీలో లేరు, రాజ్యసభలో లేరు, లోక్సభలో లేరు, యూపీలో లేరు, గుజరాత్లో లేరు, కర్ణాటకలో లేరు, మొత్తం దేశంలో కూడా ఎక్కడా లేకుండా చేయడానికి ఇవి సంకేతాలు కాదా?
చరిత్రలో ట్రూ. పార్లమెంటరీ సభ్యులు లేరు.
రెండోది, ఇవాళ మణిపూర్లో ఏం జరుగుతుందో, సంవత్సర కాలం నుంచి ఏం జరుగుతుందో మీరు పేపర్లు చూస్తే మీకు తెలియకపోవచ్చు, టీవీ చూస్తే తెలియకపోవచ్చు, కానీ మీకు తెలిసి ఏం జరుగుతుందో అది మొత్తం దాన్ని పక్కన పెట్టేసి మూసేశారు.
తెలుసు.
దాన్ని మూసినా కూడా దేశం అక్కడ అంటుకుపోతుంది. వీళ్ళ వీళ్ళ విధానాలు ఎలా ఉన్నాయంటే, ఇదే పరిపాలన కనుక కొనసాగి ఎన్నికల తర్వాత మళ్ళీ వీడు ఎన్నిక వెనక్కి వస్తే కనుక ఆ పరిస్థితి ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి రాష్ట్రంలోనూ నెలకొనేటటువంటి ప్రమాదం ఉంది అనేటువంటిది నేను నేను ఫీల్ అవుతున్నటువంటిది.
విన్నారుగా. ఇప్పటికైనా కళ్ళు తెరుద్దాం. మనం కానీ మన పిల్లలుగా మన పిల్లలు కానీ వాళ్ళ పిల్లలు కానీ రాబోయే రోజుల్లో మన ఉనికి కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీదనే ఉంది. ఎందుకంటే ఇన్ని ప్రాణాల త్యాగాలు చేసి స్వాతంత్రం తెచ్చుకుంటే, స్వాతంత్రం తెచ్చుకున్న మనకి స్వాతంత్రంలో ఏమాత్రం భాగస్వామ్యం లేని వాళ్ళు మనల్ని మీరెవరు అని అడిగే పరిస్థితి దాపురించింది. కాబట్టి ఆ నేను లేకపోతే ఆయన మాట్లాడతాడులే, వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటారులే, నేను ఇంట్లో ఉందాంలే, ఈ పరిస్థితి మానండి. పరిస్థితులు బాగాలేవు. ఇప్పుడైనా మన ముస్లిం మిత్రులు రోడ్ల మీదకు రావాలి, ప్రతి ప్రతి విషయంలో పాల్గొనాలి, ముఖ్యంగా రాజకీయాల్లో పాల్గొనాలి. ఓడటము గెలవటం సంగతి తర్వాత, ముందు నిజాలు తెలుసుకోవాలి. సమాజంలోకి వచ్చి రాజకీయాల్లో పాల్గొనాలి. ఈ దేశం మీదే కాదు, మాకు ఈ దేశంలో భాగస్వామ్యం ఉంది, మేము ఈ దేశస్తులమే అని ప్రతి వాళ్ళకి తెలిసేటట్టు మనం ఇక్కడ రాజకీయ పరంగా కూడా ఎదగాలి. ఎందుకంటే మనకి తెలియకుండానే చాప కింద నీరులాగా మనకి ఎంతో ప్రమాదం పొంచింది. ఇప్పుడు పరకాల ప్రభాకర్ గారు చెప్పారు, అదే మనం కళ్ళారా చూస్తూ ఉన్నాం. రాబోయే రోజులు ఎలాంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుందో మీ అందరికీ తెలుసు. ఇప్పటికే మన మీద చాలా రకాల ఎన్ఆర్సీ, సిఏఏ, వక్ఫ్ చట్టాలు తీసుకొచ్చి ముస్లింలని ఏమాత్రం పనికిరాని వాళ్ళగా చేయాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వ విధానాలు ఉన్నాయి, మీ అందరికీ తెలుసు. అయినప్పుడు కూడా విని ఆ మనకదిలని ఊరుకుంటే మాత్రం మనల్ని మనం మనల్ని ఎవ్వరూ రక్షించలేరు. మనల్ని మనం రక్షించుకోవడమే. మనకి ఇప్పటికే ఇలా ఉంటే ఇక మనకెందులో వదిలేస్తే రాబోయే రోజుల్లో మన పిల్లల సంగతి, మన వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉంటుందో మీ అందరూ ఆలోచించి ప్రతి దాంట్లో భాగస్వామ్యం కావాలి. మనం కూడా మనం కూడా సమాజంలో ఉన్నాం, దేశంలో ఉన్నాం, మనం దేశ పౌరులం. కాబట్టి ఆ ప్రతి దాంట్లో పాల్గొవాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి నాకెందుకు వెనకనక ఉండకుండా ప్రతి దాంట్లో ముందుండాలి, ప్రతి కార్యక్రమాల్లో పాల్గొనాలి, ముఖ్యంగా రాజకీయాల్లో ఎదగాలి ముస్లింలు. అందుకని ఎవరైనా నాలాంటి వాళ్ళు ఎవరో ఒకళ్ళు సంఘాలు పెట్టిన వాళ్ళు, అలాంటి వాళ్ళు ఏమైనా పిలిచిన సమావేశాలు అట్లాంటి వాటికి వెళ్ళండి, నిజాలు తెలుసుకోండి. తెలుసుకొని ఇప్పుడున్న పరిస్థితిని బట్టి నడవాలని చెప్పి కోరుకుంటూ, ఇంకా మన మీద చాలా రకాలుగా చెడు ప్రచారం చేసి మన మీద దొంగ ప్రచారాలు చేసి బీజేపీకి ఓట్లు వేయమని అడుక్కునే వాళ్ళు చాలామంది ఉన్నారు. మీకు రోజుకొక రెండు మూడు రోజులు వీడియో మీ ముందుకు తీసుకొస్తూ సాక్ష్యాధారాలతో బయట పెడతాను. గమనించి మిత్రులందరూ మీరు కూడా ఈ వీడియోలు చూడండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మన వాళ్ళు కూడా చూడమని చెప్పి షేర్ చేయండి. Thank you, thank you very much.